సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా అనంతపురం జిల్లాలో మాక్ పోలింగ్ కొనసాగుతోంది. ఈవీఎంల పనితీరును ఎన్నికల శాఖ అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మాక్ పోలింగ్ సరళిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. కొద్దిసేపటి క్రితమే మాక్ పోలింగ్ అధికారులు నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. పోలింగ్ సిబ్బంది లోపల మాక్ పోలింగ్ కొనసాగుతున్న పరిస్థితి, యంత్రాలను కూడా ఏదైతే మాక్ పోలింగ్ పరీక్షిస్తున్న పరిస్థితి ఉంది. మరికొద్దిసేపట్లో పోలింగ్ ప్రారంభం కానుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులు ఇప్పటికీ ప్రక్రియ ప్రారంభించారు. ఏదైతే నిన్న రాత్రి నుంచి సిబ్బంది ఇక్కడ ఉన్న నేపథ్యంలో ఉదయం 5 గంటలకే మాక్ పోలింగ్ ప్రారంభమైంది. ఈవీఎంల పనితీరును పరిశీలిస్తున్న పరిస్థితి. మరికొద్దిసేపు అంటే 7 గంటలకు ఎగ్జాక్ట్ గా పోలింగ్ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈవీఎంల యొక్క పనితీరును, ఓటు ఏ విధంగా వేయాలి అనే దాని మీద మాక్ పోలింగ్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో అధికారులు మాక్ పోలింగ్ నిర్వహించిన తర్వాత 7 గంటలకి పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇప్పటికే ఏజెంట్లందరూ కూడా కేంద్రాలకు చేరుకోవడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితి పూర్తి స్థాయిలో చూడొచ్చు మనం. ఏదైతే మిగతా ఎక్కడ కూడా ప్రతి చోట కూడా మిగతా పోలింగ్ కేంద్రాల్లో కూడా అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మాక్ పోలింగ్ పూర్తయిన నేపథ్యంలో మరికొద్ది సేపట్లో ఇక్కడ పోలింగ్ ప్రారంభం కానుంది. ఉదయం 7 గంటలకి ఎగ్జాక్ట్ గా 7 గంటలకి పోలింగ్ ప్రారంభం కానుంది. ఇప్పటికే చీఫ్ ఏజెంట్లతో పాటు ఏజెంట్లందరూ కూడా పోలింగ్ కేంద్రాలకి చేరుకున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఉదయం 7 గంటలకి ఏదైతే ఎగ్జాక్ట్ గా 7 గంటలకి పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కానున్న నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. అయితే జిల్లాలో రాయదుర్గం, కళ్యాణదుర్గంలో రాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు పెద్ద ఎత్తున కొంత అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల విద్యుత్ సరఫరా లేకపోవడంతో మాక్ పోలింగ్ కూడా కొంత అంతరాయం జరిగింది. అధికారులు కూడా కొంత ఇబ్బందులు పడుతున్నటువంటి పూర్తి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా రాయదుర్గంలో శాంతినగర్, లక్ష్మీ బజార్, అదేవిధంగా గాంధీ రోడ్డు సంబంధించినటువంటి పోలింగ్ కేంద్రాల్లో విద్యుత్ సరఫరా లేకపోవడం, పూర్తిగా పోలింగ్ కేంద్రాల్లో కూడా నీరు రావడంతో కొంత ఇబ్బందులు కొనసాగుతున్నాయి. మొత్తం సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ఈ పోలింగ్ ప్రక్రియ అయితే ఉదయమే ప్రారంభమైంది. 5 గంటల నుంచి అధికారులందరూ కూడా కసరత్తు చేస్తున్నారు. ఇక్కడ కూడా ఈవీఎంల యొక్క పనితీరును పరీక్షిస్తూ మాక్ పోలింగ్ జరిగిన తర్వాత అయితే 7 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభంగా ఉంది. ఇప్పటికే దాదాపు ఓటర్లు కూడా పోలింగ్ కేంద్రాలకి తరలి వస్తున్నటువంటి పరిస్థితి. మరి కొద్ది క్షణాల్లో అదైతే 7 గంటలకు ఎగ్జాక్ట్ గా పోలింగ్ ప్రారంభం కానుంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా నిన్నటినే ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఎక్కడైతే ఏదైతే ఈసారి ప్రత్యేకంగా ఏదైతే ఎక్కడ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు సిద్ధం చేశారు. పూర్తి స్థాయిలో ఏదైతే టెక్నీషియన్స్ కూడా అందుబాటులో ఉన్నారో, ఎక్కడ ఏదైనా ఈవీఎం అంతరాయం కలిగినప్పటికీ, ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది కలిగినప్పటికీ నిమిషాల వ్యవధిలో దాన్ని సరిచేసే ప్రక్రియను కూడా అధికారులు ప్రారంభించారు. ఓవైపు సిబ్బంది, పోలింగ్ సిబ్బంది అంతా కూడా ఉదయం నుంచి కూడా ఎన్నికల ప్రక్రియ పరిశీలనలో ఉన్నారు. ఏదైతే మాక్ పోలింగ్ మరికొద్దిసేపట్లో పోలింగే ప్రారంభమవుతుంది. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు 34 లక్షల మందికి పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి ఉంది. మొత్తం 14 అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా 2 పార్లమెంటు స్థానాలు కూడా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఓటర్లు పెద్ద ఎత్తున హాజరయ్యే అవకాశం ఉంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరగడానికి అటు అధికారులు కానీ మిగతా యంత్రాంగం కానీ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఓవైపు పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. దాదాపు ఏదైతే 1200కు పైగా ఏదైతే ఇక్కడ ఏదైతే అనంతపురం జిల్లా వరకు చూసుకుంటే 1000కి పైగా ఏదైతే సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ పోలింగ్ కేంద్రాలు, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో దాదాపు 300 పోలింగ్ కేంద్రాలు సెన్సిటివ్గా ఉన్న నేపథ్యంలో వాటన్నిటిలో కూడా పూర్తిగా అదనపు బలగాలను కూడా మోహరించారు. వైపు ఈ ఎన్నికలు మొత్తం ఏదైతే వెబ్ కాస్టింగ్ పర్యవేక్షణలో వెబ్ కాస్టింగ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే చేశారు. మరికొద్ది క్షణాల్లో పోలింగ్ ప్రారంభం కానుంది. అందుకు సంబంధించి సిబ్బంది కానీ అధికారులు కానీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇప్పటికే ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వస్తున్నటువంటి పరిస్థితిలో మరికొద్ది క్షణాల్లో పోలింగ్ అయితే ప్రారంభం కానుంది. ప్రతాప్ ప్రవీణ్, hmtv, అనంతపురం నుంచి.